ಸುಪರಿಪಾಲನ ಆಂಧ್ರ ಸಾಮರ್ಥ್ಯ ಆಂಧ್ರ ಮನ ಮಹಿಳಾ ಮಹಾರಾಣುಲ ಆಂಧ್ರ ಅಧ್ಯಕ್ಷ ಐ ರಿಪೀಟ್ ಅಧ್ಯಕ್ಷ ಮನ ಮಹಿಳಾ ಮಹಾರಾಣು ಆಂಧ್ರ ಅನ್ನಪೂರ್ಣ ಆಂಧ್ರ ಸಂಕ್ಷೇಮ ಆಂಧ್ರ ಸಂಪನ್ನ ಆಂಧ್ರ ಭೂಭದ್ರ ಆಂಧ್ರ ಮೊಟ್ಟಮೊದಲ ಅಧ್ಯಕ್ಷ ಸುಪರಿಪಾಲನಾ ಆಂಧ್ರ ಪಾಲನಾ ವಿಕೇಂದ್ರೀಕರಣ ಗಡಪವದ್ದಕೇ ಪ್ರಭುತ್ವ ప్రజల సాధికారత మరియు వికేంద్రీకరణలు సుపరిపాలన మరియు అభివృద్ధికి అత్యంత ముఖ్యమైనవి వీటిని ప్రజల చింతకు తీసుకువెళ్లే దిశగా మా ప్రభుత్వం అనేక చర్యలను చేపట్టింది ఇందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వాన్ని పటిష్టపరచడం విస్తృత స్థాయిలో పాలనా విభాగాలను పునర్వ్యవస్థీకరించడం మరియు సమాజంలోని వివిధ వర్గాల వారికి సాధికారతను అందించడం జరిగింది పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాలు మరియు పోలీస్ వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ మాత్రమే కాకుండా స్థానిక సంస్థను బలోపేతం చేయడమైనది కమ్యూనిటీ కాంట్రాక్ట్ల విధానం స్థానిక పాలనలో పౌరుల చురుకైన భాగస్వామ్యాన్ని మరియు యాజమాన్య భావాన్ని ప్రోత్సహించి చిట్ట చివరి స్థాయి వరకు ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరిచింది దాదాపు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులతో ఐ అధ్యక్ష దాదాపు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులతో పదహైదు వేల నాలుగు గ్రామ మరియు వార్డు సచివాలయాలను ఏర్పాటు చేయడం రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్ల నియామకం చేయడం ద్వారా సకాలంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఎటువంటి లోపాలు లేకుండా పారదర్శకంగా సంక్షేమ పథకాలు మరియు పౌర కేంద్రీకృత సేవలు గడప గడపకు అందించగలుగుతున్నాము అందుబాటులో ఉన్న వనరులను సముచితంగా వినియోగించి జిల్లాల సంఖ్యను పదమూడు నుండి ఇరవై ఆరుకు రెవెన్యూ డివిజన్లను యాభై రెండు నుంచి డెబ్బై ఏడుకి పెంచడం ద్వారా మా ప్రభుత్వం పరిపాలనాపరమైన పునర్నిర్మాణాన్ని చేపట్టింది కొత్తగా ఏర్పాటు చేసిన ఇరవై ఐదు రెవెన్యూ డివిజన్లలో కుప్పం కూడా ఒకటి ఇది ప్రజలకు పాలనలో మరింత చేరువ చేయడంతో పాటు ప్రభుత్వాన్ని మరింత జవాబుదారీగా మరియు సమర్థవంతంగా చేసింది నూతన సమీకృత కలెక్టరేట్ భవన సముదాయాల నిర్మాణం ప్రజలకు సేవలను మరింత చేరువ చేసింది పౌరుల రక్షణ మరియు భద్రతను పెంపొందించడానికి మా ప్రభుత్వం పునర్వ్యవస్థీకరణలో భాగంగా అవసరమైన చోట కొత్త పోలీస్ సబ్ డివిజన్లను మరియు పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేసింది ఉదాహరణకు కుప్పం పోలీస్ సబ్ డివిజన్ను ఆరు పోలీస్ స్టేషన్ల పరిధితో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష రెవెన్యూ డివిజన్ కానీ పోలీస్ సబ్ డివిజన్ కానీ కుప్పం అని చెప్పి నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే అది వేరే ఆలోచనతో కాదు అధ్యక్ష ఈరోజు దురదృష్టవశాత్తు లేరు లీడర్ ఆఫ్ అపోజిషన్ కానీ ఉండింటే మన ప్రభుత్వం కానీ మన పాలన కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఏదైనా కానీ అందరికీ సమానత్వం ఏ ఒక్కరిని కూడా తక్కువగా ఎక్కువగా చూడకుండా ప్రతి ఒక్కరిని సమానత్వంతో నీడ్ బేస్డ్ గవర్నెన్స్ ఇచ్చినామని చెప్పి తెలియజేసేదానికి నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష లేకుంటే ఈరోజు ఈ సమయంలో రెవెన్యూ డివిజన్ కానీ పోలీస్ సబ్ డివిజన్ కానీ కుప్పంకొచ్చిందంటే అది మన పరిపాలన అనేది ఒక చిహ్నం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష